ఎస్పీ ఆఫీస్కి Chevireddy Bhaskar Reddy వెళ్లారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజును కలిశారు చెవిరెడ్డి. పోలింగ్ రోజు ఘటనలు, పులివర్తి ఆరోపణల నేపథ్యంలో చెవిరెడ్డి ఎస్పీని కలిశారు. అదే విషయమై ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ప్రజల్లో మనకున్న విలువ ఏంటో తెలియాలి, ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారో తెలియాలి. మంచిగా ఆలోచిస్తా అంటే మంచిగా వస్తుంది, తప్పు చేస్తే ప్రజాభిప్రాయాన్ని మనం ఫీల్ చేసినట్టు మనకు వద్దని చెప్పారు. అరవై ఐదు పర్సెంట్ తుమ్మలగుంట పోలింగ్ ఎందుకు అవుతుంది? నిజంగా నేను చేయాలనుకుంటే ఎవరు నిలబడతారు బూతులు అక్కడ? మా ఊర్లో ఊరంతా ఒకటిగా ఉన్నప్పుడు, తొంభై శాతం ఒకటిగా ఉన్నప్పుడు మేము మేము పోలింగ్ జరిగింది కదా, అరవై ఐదు పర్సెంట్ పోలింగ్ అయింది కదా, అరవై ఐదు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అర్థమేమి? నేనే చెప్పాను క్లియర్గా, రే మనకు వద్దు, మన మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటో తెలియాలి అంటే మనం తప్పు చేయకూడదు, ఒక ఓటు కూడా మనం తప్పుగా మార్కులు వేయించకూడదు. ప్రజలు ఓటు ఓటు వేయని రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం, ప్రజలు మనకున్న స్థానం ఏందో, ప్రజలు మనం అంటే ఉన్న గౌరవం ఏందో ఒకసారి తెలుసుకుందాం, ఒకసారి వదిలేయని చెప్పాను నేను. మీరు ఆలోచించాలి ఒకసారి కూడా. ఆత్మీయులారా, నేను చెప్తాను ఈరోజు కూడా నాన్నగారు కూడా, నా శ్రీమతి నాన్నగారు కూడా,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
రాజకీయాలు జీవితంలో ఒక భాగమే తప్ప జీవితం ఎప్పుడు రాజకీయం కాదు. రాజకీయం కూడా జీవితంలో చెయ్యాలంటే లీడర్ అనేవాడు ఎప్పుడు యాక్టర్గా ఉండకూడదు, నాయకుడు అనేవాడు ఎప్పుడు. తను ఒకసారి చెప్పారు, తిరుచ చంద్రగిరిలో ధర్నా చేశారు. చంద్రగిరిలో ధర్నా చేస్తూ ఆ రోజు కిరోసం తెచ్చిపెట్టుకొని, ఇంట్లో కిరోసం తెచ్చిపెట్టుకొని నన్ను అరెస్ట్ అయితే నేను పోసుకుంటా, అరెస్ట్ అయితే ఆత్మహత్య చేసుకుంటానన్నాడు. సో అధికారులు ఏదో కుయ్యమని అడుక్కున్నారు, చేశారు. ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు, పెట్రోల్ పోసుకున్నారు ఆర్టీఓ ఆఫీస్లో. ఏమని, నేను పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, నువ్వు సూసైడ్ చేసుకుంటానన్నాడు. ఆ తర్వాత ఎలక్షన్ జరిగేటప్పుడు సాక్షాత్తు లోకేష్ గారు సమక్ష తప్పట్టున్నారు. లోకేష్ గారి సమక్షంలో నాకు కానీ ఓటు వేయకపోతే నాలుగైదు తర్వాత నా శవం చూస్తానన్నట్టు మాట్లాడాడు, నేను చచ్చిపోతానన్నట్టు మాట్లాడాడు. నేను అడుగుతున్నా, తను తను వీడియోలు పెట్టాడు, వాట్సాప్లో పెట్టారు, చాలామంది చూపించారు. నా తను ఓటు వేయకపోతే తను ఏదో చేసుకుంటే నాలుగైదు తర్వాత ఇంకా నేను ఉంటానో ఉండను అని చెప్తున్నాడు, ఎమోషనల్గా పబ్లిక్ని ఓటు కోసం ఇలా ఆత్మహత్య చేసుకుంటానంటూ మాట్లాడుతున్నాడు, నేను కౌంటర్ ఇద్దామంటే నేను ఆ రోజు ఒకటే చెప్పా, మరి లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా నాయకుడు అనేవాడు ఎప్పుడు ధైర్యం చెప్పేవాడు నాయకుడు, నడిపించేవాడు నాయకుడు, నడిపించేవాడు నాయకుడు కావాలా, ఒకటి ఇబ్బంది వస్తే భుజం తట్టేవాడు నాయకుడు కావాలా. ఒక చిన్న ధర్నా చేసి సూసైడ్ చేసుకుంటాను వాడు, దొంగ ఓట్లని సూసైడ్ చేసుకుంటాను వాడు, నాకు ఓటు అయిపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాలుగు తర్వాత నా శవాన్ని చూస్తాననేవాడు నాయకుడు ఇప్పుడు కాలేదా? పదవులు పదవులు రావచ్చు రాకపోవచ్చు, కానీ నాయకుడు ఇప్పుడు కాలేడు, నువ్వు వదిలేరా అని చెప్పిన. నాకు అన్న విధంగా చెప్పిన కౌంటర్ ఇద్దామంటే అవసరం లేదు, వదిలే, అతని నాయకత్వ లక్షణాలు రావాలంటే ముందు తనకు ధైర్యం రావాలి.
ఎంత ధైర్యం రావాలంటే బాధపడేవాడిని ఓదార్చగలగాల, భయపడేవాడిని ధైర్యం చెప్పగలగాల, నడిపించగలగాల. నడిపించగలిగేవాడు నాయకుడు అవుతాడు తప్ప నేనేదో చేసుకుంటాను నాకు జరగకపోతే అనేవాడిని నాయకుడు ఎలా అవుతాను నాకు అర్థం కావడం లేదు. తప్పట్టాలని కాదు. ఇప్పుడు ఆ మాట అనేది నోట్లో ఎప్పుడు ఏ నాయకుడు కూడా రానే రాకూడదు. ఒక్కసారి నోట్లో నుంచి ఒక్కసారి నేను ఏదో చేసుకుంటా, ఆత్మహత్య చేసుకుంటా ప్రతిదానికనే వ్యక్తి తన జీవితకాలంలో ఎప్పుడు కూడా.